Thalliki Vandanam. Thalliki Vandanam అనే ఒక ప్రామిస్ని ఫుల్ఫిల్ చేశాం మేము. మా కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగానే చంద్రబాబు నాయుడు గారు చాలా ఆర్భాటంగా తల్లికి వందనం తరఫున 13,000 రూపాయల చొప్పున ఇచ్చారు. అయితే ఇస్తామని చెప్పిందంతా 15,000, ఇచ్చిందంతా 13,000. అందరికీ కూడా ఇచ్చారా అంటే వైసీపీ వారు ఆరోపిస్తున్నట్టుగా ఏమిటి అన్నట్టయితే 30 లక్షల మందికి ఇది ఎగవేత వేశారని చెప్తున్నారు. అంతేకాకుండా ఇంకో అందులో ఒక మెలిక పెట్టారు, ఇద్దరు పిల్లల కంటే కూడా తక్కువగా ఉన్న వాళ్ళకి ఇవ్వమనో ఇలాంటిది ఏదో ఉన్నట్టుంది. మరి ఎన్నికల ప్రచారంలో ఇలాంటి ఆ క్లారిటీస్ అయితే లేవు. అదేవిధంగా 13,000 ఎందుకు ఇచ్చారు 15,000 ప్రకారంగా అనేది కూడా కనీసం మాత్రంగా చెప్పాలి. ఎందుకు తర్వాత ఇస్తారా, అసలు ఇంతేనా ఇచ్చేదని దాని గురించి కూడా ఎక్కడ ప్రస్తావన లేదు. ఎంత ఇస్తున్నాం తీసుకోండి అని చెప్పని. పైగా ఫైనల్గా ఏం చేశారు, మొత్తంగా సూపర్ 6 అన్ని హామీలు కూడా పూర్తి అయిపోయాయి, ఇంకా దీని గురించి ఎవరైనా మాట్లాడితే నాలుక అని బ్లా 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 అంటే ఏంటి, నాలుక చీరేస్తామని. ఏం చేస్తున్నారు వీళ్ళు? మామూలుగా చంద్రబాబు నాయుడు గారి పరిభాషలో చెప్పినట్టు ఎటుపోతున్నాం మనం అంటే బెదిరిస్తున్నారా? పబ్లిక్ని బెదిరించడం ఏంటంటే అసలు అర్థం కాదు. పబ్లిక్ని బెదిరించి పరిపాలన చేయాలనుకుంటున్నారా? ఇదేనా ప్రజారంజక పరిపాలన? దీనికోసమేనా మీకు అంత మెజారిటీ ఇచ్చింది? కేవలం ఒక పార్టీ ప్రతిపక్షం లేకుండా చేయాలి, చితక్కొట్టేసేయాలి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి పక్కకు జరిపేయాలనేటువంటి లక్ష్యంతో అసలు నిరంతరంగా ఏడాది కాలం నుంచి కూడా రకరకాలైనటువంటి అణచివేతలు, దాడులు, దౌర్జన్యాలు ఇవి చేస్తూనే ఉన్నారు. అది చాలదన్నట్టుగా పబ్లిక్ని కూడా ఎవరైనా మాట్లాడితే నాలుక అంటే అసలు భారత దేనికోసం ప్రజాస్వామ్యాన్ని ప్రజలు ఎన్నుకుంది? రాచరిక పోకడల నుంచి, నియంతృత్వ పోకడల నుంచి ఈ దేశాన్ని విముక్తం చేసి ప్రజాస్వామ్య సౌధాన్ని మనం నిర్మించుకున్నది ఎందుకంటే స్వేచ్ఛ స్వాతంత్రం. ఆ స్వేచ్ఛ స్వాతంత్రంలో ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అన్నట్లయితే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, భావ ప్రకటన స్వేచ్ఛ. ఆ భావ ప్రకటన ప్రజలందరూ కూడా తమకు విశ్వసించినటువంటి దీన్ని వాళ్ళు మాట్లాడతారు. ప్రభుత్వాలు ప్రామిస్ చేసి ఆ ప్రామిస్ను ఫుల్ఫిల్ చేయకపోతే నిలదీస్తారు. ఇది ప్రజలకున్న హక్కు, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. కాబట్టి మీరు మాట్లాడితే నాలుక అంటే పరోక్షంగా నాలుకలు కోసేస్తామని బెదిరించడం, ఇంత దారుణం, ఇంత బెదిరింప, ఇది అన్యాయం కదా. సో ఇది జరుగుతుంది ఆ తల్లికి వందనానికి సంబంధించి. మరి ఎందుకు అసలు ఆ 2,000 రూపాయలు పెండింగ్ పెట్టారు? గతంలో ఇదే విధంగా ఈ తల్లికి వందనానికి ఈ స్కీమ్కి సంబంధించే జగన్మోహన్ రెడ్డిని తూర్పారు పట్టారు. మరి ఆ రకంగా చేసి ఇప్పుడేమో అసలు దీని గురించి మాట్లాడడం లేదు. పైగా సూపర్ 6 హామీలు అన్నీ కూడా అమలైపోయినాయి అని చెప్పని అంటున్నారు. సరే, అన్నీ అమలైపోయా అన్నారు. దాదాపుగా మీ బాకా పత్రికల్లో నిలువెత్తు ఫుల్ పేజీ యాడ్స్ కూడా ఇచ్చారు, అంతా బాగానే ఉంది. సో మొత్తంగా అయితే ప్రజలు మీరు చేస్తున్నటువంటి దాన్ని గమనించడం లేదని చెప్పని బెదిరిస్తే వాళ్ళు ప్రశ్నించరని అనుకోవటం చాలా పొరపాటు. ఎంత అణచివేత అనేది జరుగుతూ ఉంటుందో అణచిన కొద్దీ కూడా అంతగా పైకి లేస్తుంది అనేటువంటిది కేవలం సైన్స్ చెప్పే సూత్రమే కాదు, ఇది సోషలాజికల్ ఆస్పెక్ట్లో కూడా అప్లికబుల్ అనేది గమనించాలి. అందుకని ఇది చాలా దారుణం. దీనికి సంబంధించి ప్రజలకి ఒక ఎక్స్ప్లెనేషన్ ఏదైనా కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ ఇస్తారా, తర్వాత ఇస్తారని ఏడాది కాలం తర్వాత ఇప్పుడు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇది కేవలం ఎన్నికలకి దాదాపు 9 నెలల ముందుకి ఇది ఆపేస్తారా అనేటువంటి ఒక విమర్శలు కూడా వినవస్తున్నాయి. అది కాదు. ఏదేమైనా కూడా ఇది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినా కూడా ఆ నోటిఫికేషన్ వరకు కూడా అనుమతి తీసుకున్నా కూడా ఇస్తాం అనేటువంటి దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాలని మరి జనం చాలామంది అంటున్నారు. కాబట్టి దాని మీద మీరు మాట్లాడరు. ఇప్పుడేం ఖచ్చితంగా మీరు మాట్లాడరని తెలుసు. ఎంత దీన్ని సాగదీయగలిగితే అంత బాగుంటుంది అనేటువంటి ఉద్దేశం. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇది ఇచ్చినటువంటి ప్రామిసు 15,000 నుంచి 13,000కి, 13,000 కూడా నిర్దేశించినటువంటి వాళ్ళకే తప్ప గతంలో అర్హులందరికీ కూడా ఇప్పుడు కొనసాగించకపోవటం అనేటువంటిది చాలా అన్యాయం, శోచనీయం.